హాయ్ అండి, welcome back my channel. మీరు చాలా రోజుల నుంచి అడుగుతున్న నా బ్లాక్ బీడ్స్ అలానే బ్యాంగిల్స్ కలెక్షన్ అయితే ఈరోజు చూపిద్దాం అనుకుంటున్నాను. నేను పెద్దగా బ్యాంగిల్స్ అయితే ఎక్కువ తీసుకోను, ఎందుకంటే నేను ఎక్కువ డ్రెస్సెసే కాబట్టి ఎక్కువ ఇలాంటి సింగిల్ బ్యాంగిల్స్ అని తీసుకుంటాను. ఎప్పుడైనా తీసుకోవాలనుకుంటే నా చేతికున్న లక్ష్మీదేవి గాజులు లాంటివి ఒక టూ సెట్స్ అయితే పక్కన ఉంచుకుంటాను, ఇంకంతే. మళ్ళీ ఏ రెండు మూడేళ్ళకి కొంటానో కూడా నాకే తెలీదు. ఇదైతే నేను రీసెంట్గా మీషోలో తీసుకున్నాను. దీని కాస్ట్ వచ్చి ఫోర్ ఫిఫ్టీ రూపీస్ అయితే పడుతుంది. లక్ష్మీదేవి ఈ చాలామందికి ఐడియా ఉండే ఉంటుంది, బాగా ట్రెండింగ్ నడుస్తుంది బ్యాంగిల్స్ అయితే, కడా మోడల్ అనమాట. చాలా అంటే చాలా బాగుంది. అచ్చం ఇంకా గోల్డ్ కోటింగ్ అనమాట, కలర్ కూడా పోవట్లేదు. మేము లాస్ట్ షిరిడి వెళ్ళినప్పుడు వేసుకున్నాను. ఒక ఫోర్ డేస్ నేను చేతికే ఉంచుకున్నాను, అంటే వాటర్లో తడిసినా దేంట్లో తడిసినా అసలు కలర్ కూడా పోలేదు. ఇదైతే వర్త్ అని చెప్పచ్చు. ఈ పక్కనవి అయితే నేను సత్తెనపల్లిలో తీసుకున్నాను. దాని కాస్ట్ వచ్చి నైన్ హండ్రెడ్, చాలా ఎక్కువే పెట్టాను అనిపించింది, కానీ అప్పుడు నచ్చింది కాబట్టి ఇంకా తప్పకుండా తీసు తప్పక తీసుకున్నాను. ఇవైతే సింగిల్ బ్యాంగిల్స్ అనమాట. మనం సింగిల్గా వేసుకోవచ్చు, లేకపోతే అటు ఇటు వేసుకొని మధ్యలో మట్టి గాజులు పెట్టైనా వేసుకోవచ్చు. నేను ఎక్కువ డైలీ యూస్కి సింగిల్ వేసుకుని అటు ఇటు మట్టి గాజు వేసుకుంటాను కాబట్టి అవి అయితే తీసుకున్నాను. ఇవి రోజువారీ వేసుకుంటే నల్లగైపోతాయని చెప్పి నేను తొందరగా రోజువారీ అయితే వేసుకోవట్లేదు. ఎప్పుడైనా ఎటైనా వెళ్ళాలనిపిస్తే తప్పించి ఇంకా వేసుకోను అనమాట. నా సైడ్ బ్యాంగిల్స్ కలెక్షన్ అయితే ఇవే మొత్తానికి. ఇక మీ ఇంకా ఇకైతే నా బ్లాక్ బీడ్స్ కలెక్షన్ అయితే చూపిస్తాను. మరీ ఎక్కువ కాస్ట్ అయితే పెట్టనండి, నేనైతే చీప్ అండ్ బెస్ట్లో తీసుకుంటాను. ఎందుకంటే ఎంత కొన్నా గోల్డ్ అయితే కాదు కాబట్టి నేను అనవసరమైన వాటికి ఎక్కువ డబ్బులు అయితే పెట్టను. అట్లా అని తక్ నచ్చినవి కొనకుండా ఉండను. ఏదైనా సరే డూప్లికేట్ ఉంటుంది కదా, అది అలాంటివి కొనుక్కుంటానన్నమాట. ఇది నేను మీషోలోనే తీసుకున్నాను. లక్ష్మీదేవి వచ్చి ఉంది. దీని కాస్ట్ వచ్చేసరికి త్రీ ట్వంటీ రూపీస్ అయితే పడింది. ఇదైతే ఇంక అచ్చం వన్ గ్రామ్ గోల్డ్, అసలు కలర్ పోవట్లేదు ఎన్నిసార్లు వేసుకున్నా. ఇదైతే వర్త్ అనిపించింది. ఇంక ఇవన్నీ కూడా హండ్రెడ్కి సిక్స్ రూ సిక్స్ వచ్చినాయి బ్లాక్ బీడ్స్. ఇవి కూడా నేను మీషోలోనే తీసుకున్నాను అనమాట. తీసుకొని కూడా ఒక two years one and half year అవుతుంది. ఇంతవరకు అయితే కలర్ కూడా పోలేదు. ఇవైతే బాల్స్ బ్లాక్ బీడ్స్ అనమాట. ఇవి హండ్రెడ్ ఈచ్ వన్ వచ్చి హండ్రెడ్. ఇవైతే అసలు కలరే పోవు. ఒకటి నచ్చింది, ఇంకా సేమ్ రెండోది కూడా అంతే తీసుకున్నాను. చూసారు కదా, ఇప్పుడు చూపిస్తున్నవి అన్నీ కూడా నేను ఇంకా మీషోలోనే తీసుకున్నాను. మ్యాక్సిమం నేను మీషోలో ఒక ఒకటి రెండు తప్పించి బయట తీసుకునేవి. ఇవన్నీ కూడా హండ్రెడ్కి సిక్స్ అనమాట. వన్ అంటే వన్ టెన్ రూపీస్ పడినాయి. సిక్స్ రా సిక్స్ వచ్చినాయి అనమాట. ఒక్కొక్కటి ఒక్కొక్క రకము.
ఇది వచ్చి నేను సత్తెనపల్లిలోనే తీసుకున్నాను. దీని కాస్ట్ వచ్చి వన్ టెన్ రూపీస్ ఏమో పడింది, అంతకంటే ఎక్కువేం పడలేదు. పైగా కలర్ కూడా పోవట్లేదు. అప్పుడు ఏదో ట్రెండ్ అని చెప్పి తీసుకున్నానే కానీ ఏంటో ఇప్పుడు వేసుకోబుద్ధి కావట్లేదు, పక్కకు పెట్టేశాను. ఏ ఒక్కొక్కసారి ఒక్కొక్క ట్రెండ్ అని చెప్పి వస్తుంది. అన్నీ కొనలేం కాబట్టి మనం దాన్ని రిప్లికా అయితే కొనుక్కోవచ్చు కదా. అది కొనుక్కోలేమన్న బాధ ఉండదు. రిప్లికా కొనుక్కుంటే నేను చక్కగా చీప్ అండ్ బెస్ట్లో అయిపోయిద్ది. నేను నా దగ్గర ఉండేవన్నీ రిప్లికానే, ఒక టూ ఏమో మంచిగా ఒరిజినల్ కొనుంటానేమో. ఇది కూడా అంతే, మీషోలో తీసుకున్నాను. ఇది అంతే హండ్రెడ్ రూపీస్ అనమాట ఈచ్. అసలు ఇదైతే ఇంకా కలర్ పోలేదు, ఇప్పటికీ చాలా అంటే చాలా సార్లు ఎలా అంటే అలా వేసుకున్నా అస్సలు కలర్ పోలేదు. అసలు నిజంగా గోల్డ్ది ఉన్నట్టుంది. నేనైతే గోల్డ్ది ఇంకా ఇంకోసారి బ్లాక్ బీడ్స్ ఏమైనా చేయించుకుంటే సేమ్ డిజైన్ చేయించుకుంటాను. ఇది నేను చెప్పాను కదా ఇందాక హండ్రెడ్కి సిక్స్ అని, అందులో ఒకటి అనమాట. ఈ మధ్యలో ఇవన్నీ కూడా నేను మీకు చెప్పినట్టు సత్తెనపల్లిలో ఒకటను, మిగతాదేమో మీషోలో తీసుకుంది. ఇదైతే ఫస్ట్ మీకు చూపించింది ఇది. ఇక మీద వచ్చేయన్నీ కూడా హండ్రెడ్కి సిక్స్ అని చెప్పి తీసుకున్నాను. మైక్ పెట్టుకోలేదు, ఎందుకంటే వాయిస్ నాకు సరిగ్గా అర్థం కావట్లే, అందుకే వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నాను అనమాట. ఇది కూడా అంతే హండ్రెడ్కి సిక్స్లో ఇది ఒకటి. మీకు వీటి లింక్ కావాలంటే లింక్ అయితే షేర్ చేయడానికి రావట్లేదు, మీరు కామెంట్ చేయండి. మీషోలో మనకి నెంబర్ కొడితే ప్రోడక్ట్ అయితే వచ్చింది కాబట్టి నేను అయితే మీకు కామెంట్ పెడితే అందుకే రిప్లై ఆ నెంబర్ అయితే పెడతాను. ఎందుకంటే ఊరికే పెట్టడం దేనికి, మీ అందరికీ యూజ్ అయితే పెట్టచ్చు అని చెప్పి నేను పెట్టలేదు, చూపించాను కదా. ఇప్పుడు ఇవన్నీ కూడా హండ్రెడ్కి సిక్సే అనమాట. నేను ఇంక ఇవే తీసుకున్నాను, నా మెల్లో ఉన్నది కూడా అంతే. కాకపోతే ఇవి హండ్రెడ్కి సిక్స్ అని కకృతి పడి తీసుకోవడం తప్పించి కలర్ అయితే పోతున్నాయి. మనం ఎప్పుడైనా బయటకు వెళ్ళినప్పటికీ ఎప్పుడో అలా వేసి తీసుకోవడానికే తప్పించి ఇవైతే ఇంకా పనికిరావు, వేస్ట్ నాకు తెలిసి. అంతే ఉంటుంది రేటు బట్టి. హండ్రెడ్కి ఒకటి తీసుకున్నాను అని చెప్పాను, అవైతే కలర్ పోలేదు. హండ్రెడ్కి సిక్స్ అని చెప్పాను కదా, అవైతే పోతున్నాయి. అంతేలే హండ్రెడ్ రూపీస్కి వాళ్ళైనా ఏమిస్తారులే, ఏదో మన కకృతి కాకపోతే. కకృతి ఏముంది, ఆఫర్ అంటే చాలు మనం ఏదున్నా కొనేస్తాము, ట్రెండింగ్ లేటెస్ట్ అనేవి కొనేస్తూ ఉంటాము. ఇదైతే నేను ఇన్స్టాగ్రామ్లో తీసుకున్నాను. ఇది ఇంకా అచ్చం గోల్డ్ అంటే నమ్ముతారా, అంత బాగుంది. నా ఫేవరెట్ అనమాట ఇదైతే. దీని కాస్ట్ వచ్చి సిక్స్ హండ్రెడ్ దాకా పడింది. దీనికి ఇయర్ రింగ్స్ కూడా ఇచ్చారు. లాకెట్ కూడా అసలు చూడండి ఎంత బాగుందో. దీని పెన్నిడ్ సేమ్ లాకెట్ లాగానే మనకి ఇయర్ రింగ్స్ కూడా ఉంటాయన్నమాట. మనం ఇంకెటైనా సిమ్ చిన్న చిన్న ఫంక్షన్లకి ఈజీగా వేసుకొని వెళ్ళిపోవచ్చు. చాలా అంటే చాలా బాగుంటుంది. నేను ఇది కొన్న కాడి నుంచి ఇంకా గోల్డ్ ఈ నల్లపూసలు ఉన్నాయి వేసుకోవడం అనేది మర్చిపోయాను, అంత బాగుంది అనమాట. నేను గోల్డ్ దానికి కూడా ప్రిఫరెన్స్ ఇవ్వను, ఇది ఉంటే ఇదే వేసుకుంటాను. ఇయర్ రింగ్స్ చూసారా, అచ్చం ఇంకా మనకి పెండిట్ లాగానే ఉంటుంది. చాలా అంటే చాలా బాగుంటుంది, మనకి వర్త్ అని చెప్పచ్చు. అండ్ చక్కగా కలర్ కూడా పోదు. మనం ఇంకా ఎన్ని సంవత్సరాలైనా మనం అలా వేసుకొని ఇలా తీసి చక్కగా కాటన్ క్లాత్లో పెట్టుకోవడమే. ఇదైతే మా పాపది, చైను మన మా పాపకని తీసుకున్నాను, కానీ మా పాప కంటే నాకే చాలా బాగుంది. ఇది కేవలం వచ్చి వన్ థర్టీ రూపీస్ ఏమో పడింది. ఇది నేను సత్తెనపల్లిలోనే తీసుకున్నాను. ఇది అసలు కలర్ కూడా పోలేదు. అసలు ఎంత బాగుందంటే అంత బాగుంది. మనం పిల్లలకే కాదు, పిల్లలకి మనం కూడా వేసుకోవచ్చు అని ఇది కొనుక్కున్నాకే నాకు అర్థమైంది. మా పాప కంటే ఎక్కువ నేనే వేసుకున్నాను. అసలు శారీస్ మీదకైనా డ్రెస్సెస్ మీదకైనా ఎంత బాగుందో. అందుకే ఏదైనా కొంటే వేసుకొని చూడాలి అంటారు, కళ్ళతో మనం డెసిషన్ అయితే తీసుకోకూడదు. ఇవి అయితే నా బ్లాక్ బీడ్స్ కలెక్షన్. అలానే నా దగ్గర ఉన్న go one gram gold jewellery collection అంతా కూడా మీకు చూపించాను. నా గోల్డ్ జ్యువెలరీ అయితే మా అత్తగారి ఇంట్లో ఉంది, అంటే బ్యాంక్లో ఉందన్నమాట. మా హోమ్ ఈఎంఐ అయిపోయిన తర్వాత నేను అవి అయితే చూపిస్తాను. ఆ వీడియో నాకు తెలిసి ఇప్పుడల్లా చేయలేను. ప్రస్తుతం నాకున్న గోల్డ్ అంటే వన్ గ్రామ్ గోల్డ్, దాన్నే మనం గోల్డ్లో ఉపయోగించుకోవాలి, తప్పదండి బాబు. మన మిడిల్ క్లాస్ వాళ్ళమంతా కూడా అంతే. మన మిడిల్ క్లాస్ వాళ్ళ గురించే ఈ వన్ గ్రామ్ గోల్డ్ వచ్చిందేమో అనిపించిద్ది అప్పుడప్పుడు. అసలు దీనికి దానికి ఏంటండి బాబు, గోల్డ్ కూడా చాలా అట్లా వన్ గ్రామ్ గోల్డ్ మనం ఏం చక్కగా ఒక రూపాయి మంది కాదు అనుకుంటే ఎంత మంచి రిప్లికా అంటే ఇంకా గోల్డ్ కూడా దాని ముందు పెడితే సరిపోదనమాట, అంత బాగుంటుంది. మీ అందరికీ కూడా నా ఛానల్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఏ కంటెంట్ నచ్చిద్దా అని చెప్పి నాకు తెలిసిందల్లా నాకున్న చిన్న బ్రెయిన్ని వాడైతే తీస్తున్నాను. Please like and comment.